నమస్కారం, welcome back to H N K Fashions Ravulapalem. ఈరోజు మరికొత్త డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్, అంటే బ్లౌజ్కి ప్యాడెడ్ మోడల్ పెడుతున్నారు కదా, సో అదే టైప్లో ఒకే ఫ్యామిలీలో తోటి కోడలు ఇద్దరికి అండ్ ఆడపడుచుకి ముగ్గురికి అనమాట. సో మన దగ్గరే తీసుకొచ్చారు, కట్ వర్క్ కావాలి, హ్యాండ్కి పఫ్ కావాలి అని. సో దా మొత్తం త్రీ శారీస్ అండి ఇవి, మీకు కనిపిస్తున్నాయి కదా, త్రీ శారీస్ ఇవి. సో ఈ త్రీ శారీస్కి కూడా ఒకే ప్యాటర్న్తో బ్లౌజెస్ కావాలని అడిగారు అనమాట. సో ప్రతి శారీకి కూడా కట్ పెట్టించుకున్నారు. కట్ వర్క్ చూసారా ఎంత నీట్ ఫినిషింగ్తో వస్తుందో. అంటే కొంతమంది కస్టమర్స్ అడుగుతారండి కట్ వర్క్కి కూడా మాకు పైన స్టిచ్చింగ్ కావాలి అని. అలా అడిగిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చేస్తాము, లేదు అంటే కనుక నార్మల్గా ఇలాగే స్టిచ్చింగ్ చేస్తామన్నమాట. సో ఫ్రంట్ కూడా కట్ వర్క్ అండ్ హ్యాండ్ వచ్చేసి పైన పఫ్ అనమాట. ఎల్బో హ్యాండ్ ఒకటి షార్ట్, ఇది షార్టే కావాలని అడిగారు. సో షార్ట్ హ్యాండ్కి పఫ్ అనమాట. ఫినిషింగ్ చూసారా లోపల ఎంత నీట్గా ఉందో. ఇది ఒకటి బ్లౌజ్ అనమాట. So second green colour combination, అంటే బాటమ్ గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ గ్రీన్ ఇచ్చారు. సో దానికి కూడా same cut work back side and front కూడా కట్ వర్క్. హ్యాండ్కి తిను అంటే కొంచెం హైట్ ఉంటారనమాట. సో హ్యాండ్కి పఫ్ వద్దండి నాకు సెట్ కాదని చెప్పేసి జస్ట్ నార్మల్గానే కుట్టేయమన్నారు. సో ఇది నార్మల్గానే కుట్టేసాము. అండ్ ఇది వదిన గారి బ్లౌజ్ అనమాట. అండ్ ఇది కూడా సేమ్, బాటమ్ వచ్చేసి violet colour, light violet shade అనమాట, ఇంగ్లీష్ కలర్స్ అవి. సో సేమ్ ఇది కూడా నెక్ కట్ వర్క్, ఫ్రంట్ కూడా కట్ వర్క్ అండ్ హ్యాండ్ కూడా పఫ్. కింద ఆల్రెడీ కట్ వర్క్ ప్రతి బ్లౌజ్కి ఇచ్చాడండి. సో మనం విడిగా పెట్టాల్సిన అవసరం లేకపోయింది. సో ఇది ఈ త్రీ బ్లౌజెస్. సో మళ్ళీ ఇదే సేమ్ ఇదే మెజర్మెంట్తో ఇంకొక బ్లౌజ్ స్టిచ్చింగ్ అడిగారండి, వేరే వాళ్ళదే ఇది. కాకపోతే ఈ బ్లౌజ్ మెజర్మెంట్ సరిపోతుంది అని చెప్పేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమన్నారు అనమాట. సో సేమ్ ఇది కూడా కట్ వర్క్ బ్యాక్, ప్రతిదీ కూడా ఫినిషింగ్ ఒకలానే వచ్చింది, అబ్జర్వ్ చేశారా మీరు? సేమ్ ఇది కూడా హ్యాండ్కి షోల్డర్ దగ్గర పఫ్ అనమాట. సేమ్ దీనికి కూడా కట్ వర్క్ ఇచ్చాడండి, మినీ కట్ వర్క్ ఇది. సేమ్ మొత్తం ఫోర్ బ్లౌజెస్. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి. Thank you, నమస్కారం.